హలో అండి అందరికీ. ఫస్ట్ టైం నేనైతే ఎగ్ పరోటా ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ ఎగ్ పరోటా ఎలా చేసుకుందామో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక గిన్నెలోకి గోధుమ పిండిని ఒక కప్పు వేసుకున్నా, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని మెత్తగా కలుపుకోవాలి బాగా. ఒకసారి వాటర్ వేస్తే పిండి మనకి బాగా ఇదైపోతుంది, అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇలా పిండిని మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మనం పక్కన ఇది పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఎడల్పుగా ఉండే ప్లేట్ని తీసుకొని నేను ఒక మూడు గుడ్లు తీసుకున్నా. ఇలా ఎడల్పుగా ప్లేట్ ఉంటే మనకి పరోటా చేయడం చాలా ఈజీగా ఉంటుంది. మూడు గుడ్లు కూడా పగలగొట్టుకొని ఈ ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్న అవి కూడా ఇందులో వేసుకొని కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కారం, కొంచెం సాల్టు, ధనియాల పౌడర్ వేసుకున్న. ఇంకా పచ్చిమిరపకాయ వేసుకోవాలని వేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలు తింటారని నేనైతే కొంచెం కారం వేసాను. ఇవన్నీ వేసాక ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా మనం స్పూన్తో కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా గోధుమ పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. నాకైతే సిక్స్ అయ్యాయి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక ఇంకొకసారి దీన్ని ఇలా మడత పెట్టేసుకొని చపాతీని మళ్ళీ ఇంకొకసారి మనం చపాతీలా ఒత్తుకొని అన్నీ కూడా ఇలా ఒత్తుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఎగ్ని తయారు చేసుకున్నాం కదా, కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి అందులో ఈ చపాతీని ఇలా ముంచాలన్నమాట. రెండు వైపులు కూడా ఈ చపాతీని ఇలా ముంచుకొని పెనం వేడెక్కాక దానిపైన ఈ చపాతీని వేసుకొని ఇప్పుడు ఈ ఎగ్లో ముంచిన చపాతీని పెనం పైన వేసుకొని రెండు వైపులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్న. ఫస్ట్ టైం నేను కూడా ఈ పరోటాని ఎగ్ పరోటాని ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. పిల్లలైనా పెద్దలైనా ఎంత ఇష్టంగా తింటారు.
ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో అన్ని వీడియోలు కూడా ఉంటాయండి, అన్ని వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటా. అంతే అండి, పరోటాలు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్. మీరు మాత్రం ఈ పరోటాని తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అంతే అండి, అందరికీ బాయ్ బాయ్.